పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమలో మీకు తెలియచేయుచున్నాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వాక్యం చదివితే గనక, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని ఏం చేస్తున్నాడంటే వెదకుచూ తిరుగులాడుచున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే విరోధి అయిన అపవాది అంటే మనం విరోధులుగా ఎవరిని చూస్తాం? మన మాట ఎవరు వినరో, లేకపోతే ఎవరంటే మనకి ఇష్టం లేదో వారి మీద మనం విరోధం పెట్టుకొని వాళ్ళేమో మనకి విరోధులు అనుకుంటాం. కాదు కాదు, దేవుని వాక్యం నీతో ఏమని సూటిగా మాట్లాడుతుందంటే, నీ ఆలోచనలో, నీ తలంపుల్లో, నీ మార్గంకి ఎదురుగా సరిగా నడవనివ్వకుండా నిన్ను తప్పుదారి పట్టించేవాడు ఎవరంటే విరోధి, అపవాది, సాతాను. కాబట్టి ఆ సాతాను నిన్ను ఎలా మింగాలి అని చెప్పి, ఎలా నిన్ను దేవుని మార్గములో నుంచి తప్పించాలని వెతుకుచూ తిరుగుచున్నాడంట. కాబట్టి నీ ఆత్మీయ జీవితం కట్టుకోవటానికి, నీ ఆత్మీయ జీవితం సరిచేసుకోవటానికి, నీ ఆత్మీయ జీవితంలో ఒక అభివృద్ధి పొందటానికి, ఒక ఆత్మీయ జీవితంలో ఒక హెచ్చింపు స్థానంలో ఉండటానికి నిన్ను నీవు ప్రత్యేకపరుచుకో. నిన్ను నీవు దేవునికి సమర్పించుకున్నట్లయితే సాతాను నిన్ను మింగాలని చెప్పి గర్జించు సింహము వలె వచ్చినప్పటికీ వాని చేతిలోంచి దేవుడు నిన్ను తప్పించి నీవు కోరుకున్నటువంటి స్థాయికి దేవుడు నిన్ను ఏం చేయగలడంటే తీసుకెళ్ళగలడు. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.